కుల మత పార్టీలకు అతీతంగా మార్కెట్ యార్డ్ హమాలీ కార్మిక సమస్యలు పరిష్కరిస్తున్నామని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. ఏలూరు మార్కెట్ యార్డ్లో హమాలీ కార్మికులందరికీ 2 జతల యూనిఫామ్ వస్త్రాలు, 2 టవల్స్ చొప్పున ఎమ్మెల్యే ఆళ్ల నాని చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు అధ్యక్షతన జరిగిన సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆళ్ల నాని మాట్లాడుతూ, తాను తొలిసారిగా ఎమ్మెల్యే అయిన తరువాత హమాలీ కార్మికులు కోరిన విధంగా వారికి ప్రత్యేకమైన కాలనీ ఏర్పాటు చేశానని, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేతుల మీదుగా కాలనీ ప్రారంభించామన్నారు. మార్కెట్ యార్డ్ హమాలీ కార్మికులకు ఏ సమస్య వచ్చినా నేరుగా చైర్మన్ నెరుసు చిరంజీవుల దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరిస్తామని చెప్పారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు అందరికీ అందజేస్తామని, 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులోకి వచ్చాయని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని సూచించారు. ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలనే లక్ష్యంతో ఏలూరు నియోజకవర్గంలో 31,000 మందికి ఎమ్మెల్యే ఆళ్ల నాని ఇళ్ల స్థలాలు ఇచ్చారన్నారు. ఎమ్మెల్యే నాని నిత్యం ప్రజల గురించి ఆలోచిస్తుంటారని, వచ్చే ఎన్నికల్లో నానిని గెలిపించి జగన్కు కానుకగా ఇవ్వాలని హమాలీ కార్మికులకు సూచించారు.
ఇమీడియట్గా స్పందించి నేనున్నానని ఉన్న వ్యక్తి నాని గారు. మరి అటువంటి వ్యక్తి ఈ రోజున మీ అందరు కూడా ఆయన యొక్క అమృత హస్తాల మీదుగా మరి బట్టల పంపిణీ కార్యక్రమం మరి ప్రతిసారి కూడా ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం గొప్పగా జరుగుతున్న సంగతి మనందరం చూస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో మీ యొక్క మంచి చెడ్డలు చూసే వ్యక్తిగా నాని గారు ఎప్పుడు కూడా మన ఏలూరు మార్కెట్ యార్డ్కి మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసి మీ అందరికి కూడా ఒక అండదండగా ఉండేటువంటి వ్యక్తిని ఎప్పుడు కూడా మరి నాని గారు నియమిస్తున్న సంగతి మనందరం చూస్తున్నాం.
ఈ కార్యక్రమంలో మరి ఒక పండుగ వాతావరణంలో ఇక్కడ జరుపుకోవటం, మరి ప్రతి సంవత్సరం లాగే మరి ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో మేము పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాని గారి ఆదేశాల మేరకు మన మార్కెట్ యార్డ్ చైర్మన్ నెరుసు చిరంజీవి గారు మరి హమాలి కార్మిక సోదరులందరికీ కూడా మరి వారికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా కల్పించుకుంటూ వారికి ఏదైతే సమయానికి అందించవలసినటువంటి అన్నీ కూడా మరి సమయానికి అందిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈ మార్కెట్ అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తూ మరి మన శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాని గారి ఆదేశాల మేరకు మరి ఎంతగానో కృషి చేస్తున్నటువంటి నెరుసు చిరంజీవి గారికి మరి మీ అందరి తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రతి ఒక్క హమాలీ సోదరుడు కూడా ఎంతో ప్రేమతో అభిమానంతో నాకు స్వాగతం పలుకుతూ నన్ను ఆశీర్వదిస్తూ ఉంటారు. మన మార్కెట్ యార్డ్ అధ్యక్షులు చిరంజీవి గారి ఆధ్వర్యంలో ఏదైతే గతంలో ఏదో వేదికలపై నుంచి మనం హామీలు ఇచ్చి మళ్ళీ తర్వాత కూడా వేదికలపై నుంచి అదే హామీలు ఇచ్చేటువంటి విధంగా కాకుండా హమాలీ సోదరులకు ఏదైతే వచ్చే సంవత్సరం నుంచి 2 జతలు బట్టలు, 2 టవల్స్ ఇస్తామని చెప్పి ఆయన మాట చెప్పాడు. అది ప్రభుత్వ నిధులు కానివ్వండి, వ్యక్తిగతంగా చిరంజీవి గారు ఇచ్చినటువంటి నిధులు కానివ్వండి, హమాలీకి ఇచ్చినటువంటి ఆ రోజు ఇచ్చినటువంటి మాటను నెరవేర్చుకున్నందుకు మార్కెట్ కమిటీ అధ్యక్షుడు చిరంజీవి గారిని నేను నా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. మరి ఈఎస్ఐ హాస్పిటల్కి సంబంధించి కూడా ఆ వైద్య సేవలు హమాలీలకు అందరికీ అందితే బాగుంటుంది అని చెప్పి మరి ఐఎఫ్టియు నాయకులు వెంకట్రావు గారు మిత్రులు చెప్పడం జరుగుతూ ఉంది. శ్రీ కార్డులు పొందటంలో ఏదైనా ఇబ్బంది ఉంటే తప్పకుండా అది మన చైర్మన్ గారి దృష్టికి తీసుకురండి. హమాలీ సోదరులకు సంబంధించి వారి కుటుంబాలకు సంబంధించి కేవలం ఆరోగ్యశ్రీ కార్డుల విషయంలోనే కాదు, మన ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకానికి సంబంధించైనా, అది పెన్షన్లు కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, అమ్మఒడి కార్యక్రమం కానివ్వండి, ఇతరత్ర ఏ కార్యక్రమం అయినా కూడా దాదాపుగా నవరత్నాల పేరు మీద మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు అందించేటువంటి ఏ కార్యక్రమం అయినా మన హమాలీ సోదరులకు చేరువుగా రాకపోతే అది మన చైర్మన్ గారి దృష్టికి, చిరంజీవి గారి దృష్టికి తీసుకురండి. 508 మంది హమాలీ సోదరులు ఉన్నారు. ఇప్పుడు దురదృష్టవశాత్తు మన చిరంజీవి గారు చెప్తా ఉన్నారు, అందులో ఒక ఇద్దరు మరణించడం, వారికి ఇప్పుడు ₹1,00,000 చెక్కు కూడా ఈ వేదిక పై నుంచి మేము ఇవ్వబోతా ఉన్నాం వారి కుటుంబానికి అండగా అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ విధంగా మనకి హమాలీ సోదరులకు సంబంధించి ఇటీవల కాలంలోనే మనం వెళ్ళినప్పుడు నేను కూడా గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో నేను కూడా మీ అందరి ఇళ్ళకి వచ్చి అక్కడ మీ అందరి ఇళ్లలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుని అన్నీ నేను ఒక్కసారి చేయలేకపోయినా దశల వారీగా అక్కడ ఉన్నటువంటి విద్యుత్తుకు సంబంధించి, కరెంటుకి సంబంధించినటువంటి సమస్య కానివ్వండి, తాగునీటికి సంబంధించిన సమస్య కానివ్వండి, రోడ్లు డ్రైన్లకు సంబంధించినటువంటి అంశాలు కానివ్వండి, ఒకదాని తర్వాత ఒకటి మీకు సంబంధించి ప్రతి సమస్య విషయంలోనూ నేను ప్రత్యేకమైనటువంటి బాధ్యత ఎలా తీసుకున్నానో అదే విధమైనటువంటి బాధ్యత తప్పకుండా భవిష్యత్తులో కూడా మీ అందరికీ అండగా ఉంటూ మీ ప్రతి సమస్య విషయంలోనూ నేను తప్పకుండా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటానని మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను.